హలో వీవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబ్బి. మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. సాతి ఫర్ ఆండ్రాయిడ్ గురించి మనం నేర్చుకున్నాం. సాతి ద్వారా మనం ఇమేజెస్ అలాగే పీడిఎఫ్స్ ఎలా చదువుకోవాలి నేర్చుకున్నాం ఆండ్రాయిడ్ ఫోన్తో. ఈరోజు సాతి అప్లికేషన్లో మరో భాగమైనటువంటి app store, Saathi app store నుంచి మనకు కావాల్సినటువంటి అక్కడ ఉన్న అవైలబుల్గా ఉన్నటువంటి applications లేదా softwares డిఫరెంట్ ప్లాట్ఫామ్స్కి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే విషయాన్ని గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మరింత ఆలస్యం చేయకుండా let's move into the video. Saathi open చేస్తున్నాను.
Saathi, window, Saathi, Saathi. App Manager, button, window Saathi. App Store, button.
App store, app manager గురించి మనం తర్వాత వీడియోలో నేర్చుకుందాం. ఇప్పుడు ఈరోజు యాప్ స్టోర్ మీద డౌన్లోడ్ చేస్తున్నాను.
Please wait, Saathi.
Double tap చేశాను. ఓకే, ఓపెన్ అయింది. ఇందులో మనకు డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ నుంచి applications, softwares ఉంటాయి. వాటిని ఎలా చేసుకోవాలో మనం చూద్దాం. ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి ముందు చూద్దాం. రైట్ స్వైప్ చేస్తున్నాం.
App Store. Previous page, button.
Previous page ఉంటుంది. ప్రీవియస్ పేజ్ అంటే మీకు తెలిసిందే.
Next page, button.
Next page.
Edit box, type or paste a query.
Edit box అంటే ఏంటంటే మనకు కావాల్సిన అప్లికేషన్ లేదా సాఫ్ట్వేర్ నేమ్ తెలుసుంటే దాన్ని ఇక్కడ టైప్ చేసి మనం సెర్చ్ చేయొచ్చు.
Collapsed, category, menu pop-up button.
Category,
Collapsed, operating system, menu pop-up button.
operating system, find.
Find, button.
ఇలా మనకు మొదటి లైన్లో ఏమో మూడు options, previous, edit box, next page. Second లైన్లో మనకు కేటగిరీ, ఆపరేటింగ్ సిస్టము అలాగే ఫైండ్ అని వస్తాయి. వీటిని ఎలా సెర్చ్ చేయాలి? డిఫాల్ట్గా ఏదో ఒక పేజ్ ఓపెన్ అయి ఉంటుంది.
Audacity V3.4.
ఇలా పేజ్ ఓపెన్ అయి ఉంటుంది. మనకు కావాల్సింది ఏంటి అనేది ఫస్ట్ మనం ఏం చేయాలి,
Windows 11. Collapsed, category, menu pop-up button.
కేటగిరీని సెలెక్ట్ చేసుకుందాం. కేటగిరీ మీద డబుల్ ట్యాప్ చేస్తాను, ఎక్స్పాండ్ అవుతుంది.
Saathi.
కేటగిరీలు ఏమేమి ఉన్నాయి?
Activators for mic, backup and restore. Active, checked, dash any dash.
కేటగిరీలో ఎనీ డాష్ ఎనీ కేటగిరీ అని ఉంది. అది చెక్ ఉంటుంది కాబట్టి మనకు అన్నీ ఓపెన్ అయి ఉంటాయి హోమ్ పేజ్లో. రైట్ స్వైప్ చేస్తున్నాను.
Activators for Microsoft products.
Activator for Microsoft project, backup and restore సంబంధించిన applications కావాలన్నా, సాఫ్ట్వేర్లు కావాలన్నా, Books and reference కావాలన్నా,
Backup and restore. Books and reference. CD DVD tools.
CD DVD tools, compression and archiving, Educational సంబంధించి ఎడ్యుకేషన్లో మనకు ఏ ప్లాట్ఫామ్లోనైనా అవసరమవుతాయి, దొరుకుతాయి.
Compression and archiving. Educational. File sharing.
File sharing, Financial, FTP client, games, internet, lifestyle, miscellaneous, MS Office, multimedia, news and magazines, operating system, programming tools, social, software for visual impaired, system utilities, text editors and converters, text speech, VPN and proxy.
FTP client. Games. Internet. Lifestyle. Miscellaneous. Ms. Office. Multimedia. News and magazines. Operating system. Programming tools. Social. Software for visually impaired. System utilities. Text editors and converters. Text to speech. VPN and proxy.
ఇవి కేటగిరీస్లో ఉన్నాయి.
Software for visually impaired. System utilities. Text editors and converters. Text to speech.
Text స్పీచ్ని select చేసుకుంటాం. టెక్స్ట్ స్పీచ్కి సంబంధించిన కావాలి అని డబుల్ ట్యాప్ చేస్తాను.
Saathi.
Okay, కేటగిరీస్లో text speech select చేసుకున్నాను.
Collapsed. Operating system. Menu pop-up button.
Operating system మీద డబుల్ ట్యాప్ చేయాలి. ఈ రెండు మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాతే మనకు download ఆప్షన్ వస్తుంది. ఎలా వస్తుందో చూద్దాం. ఆపరేటింగ్ సిస్టమ్ టెక్స్ట్ స్పీచ్ అనేది మనకు విండోస్లో వస్తుంది, ఆండ్రాయిడ్లో వస్తుంది. ఇంకా ఏమేమి కేటగిరీస్ ఉన్నాయో చూద్దాం.
Collapsed. Collapsed. Operating system. Menu pop-up button.
Operating systems ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఆపరేటింగ్ సిస్టమ్స్ మీద డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Saathi.
Right swipe.
Apple iOS.
Apple iOSలో text speech అవసరమవుతుంది.
Apple Mac OS OS X.
Mac OS ఇందులో టెక్స్ట్ స్పీచ్ ఉంటుంది.
Google Android.
Google Android text speech ఉంటుంది.
Linux.
లినక్స్లో text speech ఉంటుంది.
Microsoft Windows.
Microsoft విండోస్లో text speech ఉంటుంది. కాబట్టి ఈ 5 ప్లాట్ఫామ్స్లోనూ ఆపరేటింగ్ సిస్టంలో ఓఎస్ ఇవి 5 different different OS: Windows OS, Linux, Google Android, Apple Mac, Apple iOS.
Linux. Google Android. Apple Mac OS OS X. Apple iOS.
మీకు యాపిల్ కావాలంటే యాపిల్ మీద డబుల్ ట్యాప్ చేస్తే యాపిల్కి సంబంధించిన వస్తాయి. మ్యాక్ ఓఎస్ మీద డబుల్ ట్యాప్ చేస్తే మ్యాక్ సంబంధించిన వస్తాయి. విండోకి సంబంధించిన అంటే లినోకి సంబంధించిన లినో వస్తాయి.
Apple Mac. Google Linux.
Linux కావాలంటే లినక్స్ వస్తాయి. నేను Android నాకు ఇష్టం, నాకు ఆండ్రాయిడ్ యూజర్ కాబట్టి నాకు ఆండ్రాయిడ్ కావాలనుకుంటున్నాను.
Google Android.
ఆండ్రాయిడ్ మీద డబుల్ ట్యాప్ చేస్తాను ఓఎస్ మీద.
Saathi.
Okay, category ఏమో సాఫ్ట్వేర్ సెలెక్ట్ చేసుకునేది, టెక్స్ట్ స్పీచ్ సెలెక్ట్ చేసుకున్నాను. ఆపరేటింగ్ సిస్టమ్ ఏమో ఆండ్రాయిడ్ సెలెక్ట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఏం చేయాలి? Find
Windows 11 23H2 build. Find button.
Find మీద డబుల్ ట్యాప్ చేయాలి.
Find button.
okay,
Find button.
2 times అనిందంటే అది మనకు కావాల్సింది వచ్చింది. ఏమేమి వచ్చినాయి
Vocalizer TTS v3.7.4 Natural sounding voices.
చూసారా? Vocalizer TTS,
Auto TTS v5.3.5.
auto TTS,
Ledger Reader v4.1.15.
Lazy reader,
Smart Voice v3.4.0 All compact voices included.
smart voices,
Eloquence TTS for all operating systems.
Eloquence TTS,
Voice Dream Reader Pro v3.3.7.
voice dream reader,
Gray Arabic Pack.
Ray Arabic pack,
Profivox Magyar TTS.
Profivox Mazu TTS,
Coda Daisy Reader, Daisy Book Player on Android.
Kota Daisy Reader. ఇది కోటా డేజీ రీడర్ అంటే డేజీ ఫార్మేట్లో ఉన్న ఫైల్ని చదువుకోవడానికి యూజ్ అవుతుంది మనకు బుక్ షేర్ లాంటిలో లేదా విజన్ 3 ఇయర్స్ లాంటి దాంట్లో వచ్చే వాటిలో.
Google Text to Speech.
Google text speech, Gujarati text speech,
Gujarati Text to Speech. SBI TTS Engine for Android by RedZoc.
eSpeak TTS for Android, ఇవన్నీ ఉన్నాయి. ఒకవేళ
Ray Arabic Pack. Voice Dream Reader Pro V3.3.7.
Next పేజ్కి వెళితే కూడా ఏమైనా ఉన్నాయో కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ అయిపోయింది.
SBI T. No next default. App Store. Web App Store. Previous page. Next page. Previous. Next page. Find.
Next page
Button.
లేవు, నెక్స్ట్ పేజ్ ఏం లేవు కాబట్టి
Speech Reader Pro dash text. Speech Central. Reader Pro dash text. Find. Button.
ఇంకా ఉన్నాయి.
Reader Pro dash text to speech.
S reader, speech central,
Speech Central. No next default. App Store. Web View. App Store. Previous page. Find.
previous పేజ్కి వచ్చేద్దాము.
Button. Find.
ఇవి
Vocalizer TTS V3.7.4 Natural Sounding Voices.
ఇందులో మనం ఏదైనా డౌన్లోడ్ చేసుకోవాలి, మనకు అవసరమైంది కావాలని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో ప్లే స్టోర్కి సంబంధించింది, ఒకటేమో ఆ యాప్కి సంబంధించింది, క్రాక్స్ యాప్స్ సంబంధించినవి. ఇక్కడ వీళ్ళు పెడుతుంటారు, వీళ్ళు ప్రొవైడ్ చేస్తుంటారు. ఎక్కడి నుంచి వస్తుంది ఇది, ఇవన్నీ softwares అన్నీ లేదా applications అన్నీ అంటే మనం ఫస్ట్ వీడియో చేసినప్పుడు సాతి ఇంట్రడక్షన్లోనే మనం తెలుసుకున్నాం ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి అనేది. కాబట్టి blindhelpproject.net నుంచి మనకు వస్తాయి, అక్కడ నుంచి వాళ్ళు దీన్ని ప్రొవైడ్ చేస్తారు.
Vocalizer TTS V3.7.4 Natural Sounding Voices.
సరే, దీన్ని డౌన్లోడ్ చేద్దాం. ఆండ్రాయిడ్ కదా, వోకలైజర్ TTS. Double tap చేస్తా దీని మీద.
App Store. Web View. Go back. Button. Vocalizer is an embedded TTS engine that provides expressive and natural sounding voices in over 50 languages. Vocalizer enriches the user experience for a variety of applications on your device such as GPS navigation, ebook reading, and assistive software. Important note, heading 2. Each voice can be purchased through a simple in-app purchase process. App includes a 7 days trial to test voices. Recent Google Apps updates force using their own voices. Apps like Google Maps or Google Now ignore text-to-speech settings, only allowing Google TTS. This decision from Google has been strongly discouraged by the Android community, but as for now, we cannot ensure compatibility for this apps. As an alternative for Google Maps, you can use Vocalizer features, heading 2.
Descriptions ఇచ్చారు, ఎక్కడ దొరుకుతుంది ఇది, ప్లే స్టోర్లో దొరుకుతుంది ప్రస్తుతానికి, దాని రేట్ ఎంత, ప్రతి వాయిస్ 7 days free trial ఉంటుంది,
Bullet 1 of 5, 5. Support for over 120 voices in over 50 different languages. Bullet 2 of 5. Emoji support.
ఇవన్నీ మనం కావాలంటే చదువుకోవచ్చు, దేని దేనికి సపోర్ట్ చేస్తుంది, ఎన్ని లాంగ్వేజెస్ సపోర్ట్ చేస్తుంది.
Bullet 3 of 5. Easy customization of pronunciation through a user dictionary. Bullet 4 of 5. Reading speed. Bullet number and punctuation and many. Once the application is installed on your device, you can make Vocalizer your default text-to-speech engine. All language. Bullet 1 of 56, 56 Colombian Spanish, 11 of 5 Argentinian Spanish, 8 of 56.
సరే, ఇవన్నీ మనకు తెలిసినవే, ఇవన్నీ తెలిసినవి మనకు.
Download Vocalizer TTS Pro for Android 6 and download Vocalizer TTS Pro 22.2 MB. Link. Get it from Google Play Store. Open this link with an Android device.
Okay, లాస్ట్లో మనకు డిస్క్రిప్షన్స్ వాటి ఎలా పనిచేస్తుంది చెప్పిన తర్వాత get it from Play Store అంటే దీని మీద డబుల్ ట్యాప్ చేస్తే ప్లే స్టోర్కి తీసుకెళ్తుంది.
Link. Valencian. 5. Get it from Google Play Store. Open this link with an Android device.
Okay, play స్టోర్లో మీకు కావాలంటే ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు.
Link.
ప్లే స్టోర్ డౌన్లోడ్ చేసుకోవాలన్నప్పుడు మనం ఈ యాప్ ఎందుకు ఇన్స్టాల్ చేసుకోవాలి? ప్లే స్టోర్లో దొరికే యాప్లు కావాలనుకున్నప్పుడు మనం ఈ సాతి యాప్ని ఎందుకు ఇన్స్టాల్ చేసుకోవాలి? అవసరం లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు మీరు ప్లే స్టోర్ మా యాప్ ఉపయోగించుకొని ప్లే స్టోర్ కూడా వెళ్ళొచ్చు అని చెప్పడానికి ఒక వాళ్ళ డెవలపర్గా వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి మనకు అది అవసరం లేదు. ప్లే స్టోర్లో యాప్కి మనం డైరెక్ట్గా ప్లే స్టోర్కి వెళ్తాం కదా.
Download Vocalizer TTS Pro 22.2 MB. Link.
ఇది download Vocalizer
Get it. Download Vocalizer TTS Pro 22.2 MB. Link.
22.2 MB ఒకటి,
Download Vocalizer TTS Pro for Android 6 and below 12.5 MB. Link.
ఇది ఒకటి. ఈ ఫస్ట్దేమో
Download Vocalizer TTS Pro 22.2 MB. Link.
ఇది above Android 6,
Download Vocalizer TTS Pro for Android 6 and below 12.5 MB. Link.
ఇది Android 6 below.
No next default. Download. Get it from Google Play Store. Open this link with download Vocalizer TTS Pro 22.2 MB.
సరే, ఇప్పుడు లేటెస్ట్దే మనం డౌన్లోడ్ చేద్దాం.
Link.
దీని మీద డబుల్ ట్యాప్ చేస్తాను.
0% progress R.
చేసిన వెంటనే
Chrome. File might be harmful.
file might be harmful, download anyway.
Download anyway. Button. Cancel. Button. Download anyway. Button.
క్రోమ్కి తీసుకెళ్ళిన తర్వాత మనకు తెలిసిందే థర్డ్ పార్టీ యాప్స్ లాగా కదా ఇవి, క్రాక్డ్ applications కదా, కాబట్టి అలా ఉంటుంది. డౌన్లోడ్ ఎనీవే వస్తుంది. మీకు కావాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. కావాలనుకుని వెళ్ళాం కదా మనం, తెలిసే వెళ్ళాం కదా, కాబట్టి డౌన్లోడ్ ఎనీవే ఉన్నారు కాబట్టి మనం చేయాల్సిందే. హార్మ్ఫుల్ అని వస్తుంది. మీ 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 జాగ్రత్త ఇదనమాట. డౌన్లోడ్ ఎనీవే మీద డబుల్ టచ్ చేస్తే
Chrome. File downloaded option available near top of your connection to this site. Close tab. Your Lindell Project share button. Lindell Project my.sharepoint.com disabled.
చూడండి అక్కడ నుంచి వస్తుంది blindhelp.net
Share. Customize and file downloaded. Open. File downloaded. 22.27 MB Lindell Project my.sharepoint.com.
downloaded.
Open button.
Open, ఇక్కడ నుంచి ఓపెన్ చేసుకొని మనం ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం యాప్ అయినా సాఫ్ట్వేర్ అయినా ఈ విధంగా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం యాప్ ఓపెన్ చేయాలి.
Saathi.
Saathi app open చేసిన తర్వాత యాప్ స్టోర్కి వెళ్ళాలి. యాప్ స్టోర్లో మనం ఫస్ట్ కేటగిరీ సెలెక్ట్ చేసుకోవాలి. కేటగిరీలో ఏ అప్లికేషన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. గేమ్సా, సోషల్ మీడియానా, ఏది అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. టెక్స్ట్ స్పీచ్. తర్వాత అది ఏ ఓఎస్ వస్తుంది, ఏ ఆపరేటింగ్ సిస్టమ్కి వస్తుంది. అక్కడ 5 ఆపరేటింగ్ సిస్టమ్స్ ఉన్నాయి. మనకి ఏది అవసరమైతే వాటిని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఫైండ్ మీద ట్యాప్ చేయాలి. అక్కడ ఆ కేటగిరీకి సంబంధించిన ఆ ఆపరేటింగ్ సిస్టమ్కి సంబంధించిన యాప్స్ అన్నీ వస్తే మనకి ఏది కావాలో దాని మీద డబుల్ ట్యాప్ చేసి కింద డౌన్లోడ్ అనే ఆప్షన్ మీద డబుల్ ట్యాప్ చేసి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. వార్నింగ్ వస్తుంది. వార్నింగ్ మీకు ఓకే అనుకుంటే మీరు యాప్ని డౌన్లోడ్. ఈ విధంగా యాప్ స్టోర్, సాతి యాప్ స్టోర్కి సంబంధించిన applications లేదా softwares మనం మీకు కావాలనుకుంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది డౌన్లోడ్ చేసుకునే మెథడ్. ఈ యాప్ మనకి ఇంతకుముందు వన్ స్టాప్ ఫర్ విఐ అనే అప్లికేషన్ కూడా ఉండేది. దాని గురించి కూడా మనం ట్యూటోరియల్ చేస్తాం. దాంట్లో కూడా ఇలాంటివి ఉన్నాయి. సేమ్ యాజ్ it is app నేను సాతిలో కూడా చెప్పాను స్టార్టింగ్లో. కాబట్టి ఈ ట్యూటోరియల్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ సజెస్ట్ చేయండి. Thank you one all.